రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యులు KR helping hands charitable trust chairman Shri B Kantharao Yadav ఆధ్వర్యంలో విజయనగరం కోటా జంక్షన్ లో రిక్షా కార్మికులకు, ఆటో డ్రైవర్లకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ బి కాంతారావు యాదవ్ మాట్లాడుతూ పట్టణంలో ట్రస్ట్ కార్యక్రమాలు విస్తృత స్థాయిలో పెంచుతామని, ఇప్పటి వరకు చేపట్టిన సేవా కార్యక్రమాల వల్ల బడుగు బలహీన వర్గాల ప్రజలు, విద్యార్థులు ఎంతో మేలు పొందారని సంతోషం వ్యక్తం చేశారు. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ముద్దాడ మధు మాట్లాడుతూ ట్రస్ట్ చైర్మన్ బి కాంతరావు యాదవ్ ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వ్యక్తులకు అండగా ఉంటామని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర youth corporation director Appalaraju, trust సభ్యులు మేడూరి నవీన్ దాస్, బి కిరణ్ కుమార్, అనిల్, వాసు భరత్, సతీష్, పైడిరాజు పాల్గొన్నారు.
మరియు ఆటో కార్మికులకి ఈరోజు శివరాత్రి సందర్భంగా ఈరోజు ఈ బియ్యం పంపిణీని రాష్ట్ర food commission member, charitable trust chairman B Kantharao Yadav గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మూడు ఒకటి కాకపోతే ఒకటి ఆయన జాగ్రత్త తీసుకెళ్ళండి. టోకెన్ అయిపోయిందా? ఇంది వెళ్ళిపో. ఓకే. ఒకటి పట్టుకోండి అందరు. ఇప్పుడు ఈయన వచ్చారు కదా సతీష్, అనిల్ ఎక్కడున్నావు? వర్గాల అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యొక్క ఆశయాలకు స్ఫూర్తికి అనుగుణంగా కేఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో విజయనగరం నియోజకవర్గంలోని గత 10 రోజులుగా శివరాత్రి పండుగను పురస్కరించుకొని బియ్యం పంపిణీ లాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రధానంగా రిక్షా కార్మికులు, ఆటో కార్మికులకి ఈరోజు బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ సంస్థ ద్వారా ఈ నగరంలో పోటీ పరీక్షలు చదివేటటువంటి విద్యార్థులకు మెటీరియల్ కానీ, అలాగే పేదలకి ఎక్కడైతే మురికి వాళ్ళు ఉన్నాయో వారందరికీ బియ్యం పంపిణీ కానీ, విద్యార్థులకి నోట్ బుక్స్ కానీ, ఎగ్జామ్ కిట్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా పంపిణీ చేసి భవిష్యత్తులో మా సేవల్ని విస్తృతం చేసి విజయనగరం ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రోజున మహాశివరాత్రి సందర్భంగా కేఆర్ హెల్ప్ లైన్ హ్యాండ్స్ వ్యవస్థాపక చైర్మన్ బి కాంతారావు యాదవ్ గారి